Journalist TV news కి స్వాగతం. రైతు కూలీలతో మమేకమయ్యాడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఖమ్మం రూరల్ మండలం పర్యటనలో భాగంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవసాయ పనిలో నిమగ్నమైన కూలీల చెంతకు వెళ్లారు. వ్యవసాయ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. కౌలుదారుల పరిస్థితిపై ఆరా తీశారు. పంటల దిగుబడి, పెట్టుబడులను అడిగి తెలుసుకున్నారు. గ్రామాలలో గంజాయి గుప్పుమంటుందని పలువురు మంత్రి పొంగులేటి దృష్టికి తీసుకువచ్చారు. గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపాలని పోలీసు అధికారులను ఆదేశించారు. త్వరలో రైతు రుణమాఫీ అమలు చేస్తామని, రైతు భరోసాపై త్వరలో ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుందన్నారు మంత్రి.
ఎన్ని గంటల నుంచి ఎన్నింటి దాకా? ఎన్ని ఎకరాలు ఉంది?
సొంతం ఏం లేదండి, కౌలుకే చేస్తాను.
మొత్తం కౌలే.
ఆమె రైతు.
ఎవరు మేస్త్రా?
రైతు.
ఏది? నల్లి పురుగు వచ్చిందా? పోయిన ఏడు నష్టం వచ్చింది.
లాస్ అవుతుందండి 3 సంవత్సరాల నుంచి.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం నష్టం?
ఎకరాలు అయితే 5 లక్షలు పోయింది. తీరా మూమెంట్కి వచ్చి
ఏంటి మా అక్క నిజమే చెప్తుందా?
నిజమే సార్, మేమే కూలోళ్ళం ఎప్పుడు మేము.
20 లక్షలు లాస్ పోయింది. గ్రాండెడ్ చేస్తాడు చిన్న అబ్బాయి ఏమో.
రెండు గ్రానైట్ నుంచి డబ్బులు వస్తాయి వ్యవసాయంలో.
రావు.
మనకు సంవత్సరం మొత్తంలో ఇప్పటి నుంచి మొదలెడితే మిర్చికి కానీ
మందు కొట్టినా వచ్చేది చావలే, చావటం లేదు. ఈ కొట్టిందే మందు ఈ బోధలు.
సరే మీరు
మరి కౌలు రైతులకి ఏమన్నా ఇప్పించగలుగుతారా అని అంటే ఇక పట్టాదారులకే చెందుతుంది.
ఎట్లా చేద్దామో చెప్పు. కమిటీ
మాలాంటి వాళ్ళం అడుగునే ఉంటున్నాం. రైతులు రైతులు తిరిగినే ఉంటారు, ఇక కూలి వాళ్ళం కూలి వాళ్ళ రకంగానే ఉంటారు.
చేస్తున్నాం వ్యవసాయం కౌలుకి.
30 ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం, ఏరుబడ్డ కాడ నుంచి చేస్తూనే ఉన్నాం.
ఈ 30 ఏళ్లలో ఓవరాల్గా ఏంటంటే లాభం ఉందా నష్టం ఉందా? అన్నీ కలిపితే
మరీ 5 సంవత్సరాల నుంచి ఎక్కువ వచ్చింది లాస్.
అంతకుముందు పర్వాలేదు.
అంతకుముందు పర్వాలేదు, అప్పుడు కూళ్ళు ఇంత రేట్లు లేవు, పంట కూడా దిగుబడి ఉంది. ఈ కరోనా కానీ వాళ్ళు సుఖపడేది ఏం లేదు, వాళ్ళకి లేదు,
వాళ్ళు సుఖపడేది ఏం లేదుగా.
మాకేముంది సార్, చేసుకున్నాడే.
వాళ్ళకి లేదు, మాకు లేదు. మాకొస్తే మేము ఇంకో రూపాయి అదనంగా ఇవ్వగలుగుతాం, లేదా మనకే లేదా, మాదే బాగాలేదు.
మీ పరిస్థితే బాగాలేదు.
ఇంకా
చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు, డైరెక్ట్ ఓపెన్ చెప్పండి సార్కి.
చిన్న అయినా కరువు పని చేపిస్తాడు, అదే డబ్బులు ఇస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ ఓపెన్ చెప్పండి. ఏమైనా
చదివింది అమ్మాయి, అమ్మాయికి కూడా జాబ్ లేదు.
ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ పెడుతున్నాం కదా, రాస్తుందా?
అది ఏదైనా చెప్పండి ప్రతి ఒక్కటి.
రాస్తూనే ఉందండి. గ్రూప్ 2 గ్రూప్ 1 కూడా రాసింది.
రాస్తుందా? ఏం దేంట్లో దాంట్లో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి వస్తుంది.
డిగ్రీ పాస్ అయ్యిండు చిన్న అబ్బాయి కూడా, పడితే ఒక నాటికో వస్తుందిలే అని చెప్తాను.
వచ్చినప్పుడు నాకు గుర్తు పడాలి, పడాలి, కష్టపడాలి, కష్టపడకుండా కాదు కాదులే.
ఏమండి, అదొకటండి, వెంకటాపురం గంజా బాగా
చల్లగా. అమ్మా, అమ్మా.
వాళ్ళు
కుక్కలు.
చాలా ఉందండి గంజాయి ఇక్కడ.
నేనన్నా
ఏం చెప్తావు? ఒక రైతు వ్యవస్థ బాగలేదు నేను చెప్తాను కదా.
40% నడుస్తుంది గంజాయి. మా బాబు కూడా ఇట్లా ఆగమైందండి.
రైతులు బాగాలేదు.
Very bad, very bad. ఏం చేస్తావో నాకు తెలియదు.
చేయలే తప్పటల్లి ఏం చేయలేము మనం.
చాలాసార్లు చేస్తున్న దాన్ని చంపటం కాదు, ఏదైనా ముందు ఆపరేషన్ లాంటి ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేద్దాం.
చాలా కష్టం.
చంపకూడదు, చంపితే అదొక కేసు.
ఇదొకటి కూడా కావాలి, ఇదొకటి కూడా కావాలి సార్. అది ఇక్కడ ఓవరైతుంది గంజాయి కూడా.